ఏం పేరు నీ పేరు?
రావులు.
రాములు. ఎక్కడ మీది?
సూర్యాపేట అన్నారు అని చెప్తున్నట్టు మళ్ళీ ఎక్కడ అన్నట్టు.
సూర్యాపేట అన్నారమా? మరి సూర్యాపేట అన్నారం అంటే మరి మీరు అక్కడనే అడుక్కోక మరి నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చినావు?
ఇక్కడ మా భాగాలు వేసుకుంటాం, మా అరబడుకులు మేము పంచుకుంటాం, అడుక్కుంటాం.
మీరు ఒక్కరిమేనా? నీతో ఇంకా మంది ఉన్నారా?
మేము ఒక్కనే అక్కడ ఉన్న రోడ్డు మీద.
ఏడ రోడ్డు మీద?
ఆడుండగా రోడ్డు అమ్మితే ఇల్లులు ఆడుండ.
ఆ. ఎవరెవరు ఉన్నారు ఇంకా? ఎంతమంది ఉన్నారు మీతోటి?
ఒక్కనే అంటే ఎంతమంది అని.
కాదు, నువ్వు ఒక్కనివి గిద్ద దూరం వచ్చి ఎందుకు అడుక్కుంటున్నావు? ఇప్పుడు నీ కుటుంబం లేదా?
మా వృత్తి అయ్యా, మా వృత్తి అడుక్కుంటాం.
నీ వృత్తే కానీ నీ కుటుంబం లేదా? నీ భార్య? ఆగు, మాట్లాడితే పోతావు ఎందుకే?
ఉమ్, ఆగు
పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే చెప్తున్నా.
చెప్పు.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే ఆగు. రాత్రి కూడా గిట్టిన ఒకరు వచ్చి గిట్టే చేసారు. ఆగు. అరే
ఉమ్,
కాదు, మీరు అడుక్కుంటాను నేను ఎట్ట నమ్మాలి నిన్ను? మీ వాళ్ళు లేరి?
మా పిన్నోడు తల్లే,
కాదు, మీ భార్య ఏది? మీ పిల్లలు ఏరి? ఆ? నువ్వు ఒక్కనివే వచ్చినావు.
మా తల్లే పిన్నోడు మమ్మ.
ఆమె ఒక్కతే, ఆమె ఏం ఇయ్యదు కానీ కాదు, నువ్వు ఒక్కనివి ఎందుకు వచ్చినావు చెప్పు.
మేము పచ్చాలు చెప్పాలి అడుక్కున్నాం
పదిసార్లు కాదు, పోలీసు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఆ?
చెయ్యిపో చెయ్యి.
చేయనా?
ఆ,
ఆ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్తావు.
మా పిన్నోడు తల్లే,
పిలిపించి నేను పట్టుకపోతా. నువ్వేమో కాళ్ళు రెక్కలు మంచిగా ఉండే పని చేసుకొని బతికే, నువ్వేమో అది అడుక్కునేది ఇడుక్కునేది చెప్తున్నావు.
మా
ఆ?
తల్లే పిన్నోడు మమ్మ.